1. జ్యోతిష్య నేపథ్యం: ఈ రోజున శని మేషంలో ఉండటం వలన మీరు కార్యాలయంలో అదనపు బాధ్యతలు భరించాల్సి వచ్చే అవకాశముంది. గురుప్రాభవం సానుకూలంగా ఉండి మీరు కొత్త అవకాశాలను గుర్తించగలుగుతారు. రాహు కేతు ప్రభావం జాగ్రత్తగా ఉండి అనవసర గందరగోళాలు తప్పించుకోండి. ఉద్యోగం, వ్యాపారం. నూతన నాయకత్వ పాత్రలు మీకు అందవచ్చును. కార్యాలయంలో మీరు మీ ప్రతిభను చూపించడానికి ఇది మంచి సమయం. వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులు చేపట్టడంలో జాగ్రత్త అవసరం. డబ్బు, ఆర్థిక స్థితి. ఆర్థిక దృష్టిత్వం మితమైనది. అనవసర ఖర్చులను తగ్గించాలి. పెట్టుబడులు చేసేముందు సమగ్ర పరిశీలన చేయడం మంచిది. 4. సంబంధాలు, కుటుంబం. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి. కుటుంబంలో చిన్న స్వల్ప వివాదాలు సంభవించవచ్చు. సహనం చూపించటం మీకు ఉపయోగకరం. 5. ఆరోగ్యం. శరీరంలో అలసట అనిపించవచ్చు. సంతులిత ఆహారం, సరైన విశ్రాంతి తీసుకోండి. మానసిక ఒత్తిడి తగ్గించేందుకు ధ్యానం చేయడం మంచిది. 6. ఈ రోజుకు శుభకార్యం పరిహారం: వెన్నెల చంద్రుడు కనిపించగానే గాయత్రి మంత్రాన్ని జపించండి. అవసరమైన వారికి అన్నదానం చేయడం, పేదలకు సహాయం చేయడం మంచి ఫలితాల్ని తెస్తుంది. వై.